Praise the Lord. ప్రతిదినం కూడా దేవుని మాటలు వింటూ దేవుని మాటల ద్వారా బలపరచబడుతున్న ప్రతి దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని అత్యధికమైన కృప, బలమైన సన్నిధి ఈ రోజంతా దేవుడు మీకు తోడుగా నుండి చేసి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు బహుగా దీవించునుగాక. మీ ప్రయత్నాలన్నిటిని ప్రభు సఫలపరచునుగాక. మిమ్మల్ని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ఆ ప్రాముఖ్యంగా నిన్నటి దినం నుంచి మనం ఇంకా లోతైన విషయాలు మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఇంకా కొద్ది ఎక్కువ సమయం ప్రభు సన్నిధిలో ప్రభు మాటలు వింటూ ఉన్నాం. ఈ రోజున ఆ ఈ మాటలు వింటున్నారు కదా, జాగ్రత్తగా వినండి. నిన్నటి దినాన కూడా అనేకులు ఆ మీ యొక్క ఆ ఉద్దేశాన్ని, మీ యొక్క సంతోషాన్ని పంచుకోవడాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. చాలా మంది కూడా ఆ మెసేజ్ చేశారు, చాలా మంది చెప్తా వచ్చారు, ఇంకా గొప్పగా మేము ఆ ఆత్మలో వర్ధిల్లింపబడగలుగుతున్నాం, ఇంకా అనేక విషయాలు తెలుసుకోగలుగుతున్నాం, ఇలాగే కంటిన్యూ చేయండి అని చెప్పి చెప్తా ఉన్నారు. నిశ్చయంగా ప్రభు మిమ్మల్ని ఇంకా దీవించి, ఇంకా దేవుని మాటల ద్వారా దేవుడు ఇంకా మిమ్మల్ని బలపరిచి, దేవుడు ప్రతి దినం కూడా మిమ్మల్ని ఉజ్జీవపరచును కాక. నిశ్చయంగా ప్రతి ఒక్కరు కూడా బైబిల్స్ తీసి ఈ రోజు కూడా ఒక చక్కటి మాటలు మనం ధ్యానించబోతుండగా ప్రతి ఒక్కరు కూడా బైబిల్స్ తీద్దామా? అపోస్తుల కార్యాలు పదమూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనము. దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకు అనుగ్రహింతును, అవి నమ్మకములైనవి అని చెప్పెను. ఆమేన్. నిశ్చయంగా ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న మాటలు, దేవుడు మనతో మాట్లాడుతున్న ప్రాముఖ్యమైన మాట ఏంటంటే దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములు. నిజమే, దావీదు జీవితంలో దావీదునకు శ్రేష్టమైన వరములను దేవుడిచ్చి ఉన్నాడు. ఆత్మ సంబంధంగా కావచ్చు, భూ సంబంధంగా కావచ్చు, దావీదు తన జీవితంలో, తన జీవిత కాలంలో శ్రేష్టమైన దీవెనలు, శ్రేష్టమైన కృపలను ప్రభు సన్నిధిలోంచి దావీదు అనుభవించినట్లుగా మనందరికీ కూడా తెలుసు. అదే మాట మనము ఇంకొక దగ్గర కూడా చూస్తా ఉంటాం. యెషయా గ్రంథంలో దావీదునకు చూపిన శాశ్వత కృప నీకు చూపిస్తానని. దావీదు పట్ల దేవుడు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి, ప్రత్యేకమైన ఉద్దేశం కలిగి, దావీదు వంటి రాజు ఎవరు కూడా లేరు. దావీదు వంశంలోంచే యేసయ్య కూడా వచ్చాడు. మనందరికీ కూడా తెలుసు, దావీదు వంశంలోంచి కూడా దావీదు వంశంలోంచే యేసయ్య కూడా వచ్చాడు. దావీదుని అంత ప్రాముఖ్యంగా దేవుడు ఏర్పరచుకొని, దావీదును దేవుడు అంతగా హెచ్చించడానికి, దావీదు సింహాసనాన్ని ప్రభు అంతగా స్థిరపరచడానికి కారణం ఏమంటారు? నిశ్చయంగా మనం చూసినట్లయితే దావీదుని గురించి దేవుడు సాక్ష్యం ఇస్తా ఉంటాడు. ఏమనంటే, దావీదు నా హృదయానుసారుడైన మనుష్యుడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, దావీదు వలె దేవుడు నీకు పవిత్రమైన వరములు ఇవ్వాలి, శాశ్వతమైన కృపనివ్వాలి. దావీదును హెచ్చించినట్లుగా దావీదు ఒకానొక కీర్తనలో రాస్తా ఉంటాడు ఏమనంటే, నేను గొర్రెల్ని కాస్తూ అడవిలో తిరుగుతా ఉన్న నన్ను దేవుడు సింహాసనం ఎక్కించాడు అని చెప్పి. నిజమే, దేవుడు దావీదు జీవితంలో అరణ్యములో జీవించిన దావీదును తీసుకొని వచ్చి దేవుడు సింహాసనాన్ని అధిష్ఠింపజేశాడు. ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించే ఒక గొప్ప రాజుగా దేవుడు దావీదును హెచ్చించాడు. దావీదు సంతానాన్ని కూడా ప్రభు అట్టి రీతిగానే హెచ్చించాడు. ఎందుకంటే దావీదు దేవునికి హృదయానుసారుడు, దావీదు దేవుని చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తిగా ఉన్నాడు. ఈ రోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. దావీదు పట్ల నేను ఏ ప్రణాళికనైతే కలిగి ఉన్నానో, దావీదుకు ఏ ప్రత్యేకమైన పవిత్రమైన వరములు నేను ఇచ్చి ఉన్నానో, అట్టి రీతిగానే మీకు కూడా పవిత్రమైన వరములు నేను మీకు అనుగ్రహించాలని నేను ఆశపడుతున్నాను. పవిత్రమైనవి మీకు ఇవ్వాలని ప్రభువు ఆశపడతా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నిజమే కదా, మనం కూడా ఆశపడుతుంటాం కదా, శ్రేష్టమైనవి నాకు కావాలి, ఉన్నతమైనవి నాకు కావాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ప్రయాసపడుతున్నారు, ఎంతో కష్టపడుతున్నారు. ప్రత్యేకమైన దీవెన నేను చూడాలి. చాలా మందికి ఈ ఆశ ఉంటదండి, అందరూ దీవింపబడిన రీతిగా కాదు, నేను ఒక ప్రత్యేకమైన రీతిలో ఉండాలి, నాకంటూ ఒక ప్రత్యేకమైన తలాంతులు ఉండాలి, నాకంటూ స్పెషల్ టాలెంట్స్ ఉండాలి, నేను అందరిలా ఉండడం కాదు, నేను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఉండాలి అని చెప్పి కొంతమంది నేను మాట్లాడిన వాళ్ళలో, అంటే మా మేము మాట్లాడుతున్నప్పుడు కొంతమంది మేము గమనిస్తూ ఉంటాం. కొంతమంది ఏమో పలానా వ్యక్తిలో నేను జీవించాలనుకుంటున్నాను, పలానా వ్యక్తిలో ఏ తలాంతులు అయితే కలిగి ఉన్నాడో అలా తలాంతులు కలిగి నేను జీవించాలనుకుంటున్నాను అంటాడు. కానీ కొంతమంది మాత్రం ఎలా జీవిస్తారు తెలుసా? ప్రభు కొరకు నేను ఒక ప్రత్యేకంగా జీవించాలండి, ఒక మాదిరికరమైన జీవితం ఉండాలి, అనేకులకు వేరే నేను ఉండాలి, అనేకులకు ప్రత్యేకమైన రీతిగా నేను జీవించాలి అని చెప్పి ఆశపడుతుంటాను. నిజమే ప్రియ దేవుని బిడ్డ, శ్రేష్టమైన దీవెనలు, శ్రేష్టమైన ఆశీర్వాదాలు, శ్రేష్టమైన మార్గము మనకి ఎక్కడ కనిపిస్తుందంటే దేవునిలో మాత్రమే శ్రేష్టమైనవి మనం పొందుకోగలుగుతాం. శ్రేష్టమైన ఆశీర్వాదాలు ప్రభువు దగ్గర నుంచి మాత్రం పొందుకోగలుగుతాం. ఈ భూ సంబంధంగా కానీ ఆత్మ సంబంధంగా కానీ మనం దీవింపబడాలి అంటే అది కేవలము దేవుని వల్ల మాత్రమే సాధ్యం ప్రియ దేవుని బిడ్డ. అయితే దావీదు వల్ల నువ్వు జీవించాలంటే దేవుని హృదయానుసారంగా మీరు జీవించండి. దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ దావీదు చూపిన మార్గంలో మనం నడిపింపగలిగినట్లయితే ప్రభుని స్తుతించేవారిగా, ప్రభుని విడనాడకుండా, ఆయన మాటల్ని విడిచిపెట్టకుండా ప్రభు చిత్తానుసారంగా మనం జీవించగలిగినట్లయితే ప్రభు నిశ్చయముగా మన పట్ల కూడా ఆయనే చెప్తున్నాడు కదా, దావీదునికి ఇచ్చిన పవిత్రవరమై పవిత్రమైన వరములు మీకు అనుగ్రహింతున్న అవి నమ్మకములై ఉన్నవి. నిజమే ప్రియ దేవుని బిడ్డ, దేవుడిచ్చేవి ఏవైనా నమ్మకమైనవి, అవి ఎప్పటికీ నిత్యము ఉండేవి, శాశ్వత కాలం మనతో ఉండేవి, కొద్ది దినములే ఉండేవి కాదు. కొంతమందికి కొన్ని ఆ వారు చేసే పనులు ఏంటంటే అనుకోకుండా చేస్తా ఉంటారు, తర్వాత మళ్ళీ ఆ పని చేయాలి, అలా మాట్లాడాలి అంటే సాధ్యం కాదు. ఏంటి అప్పుడు అప్పుడు చేయగలిగావు, ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నా అంటే నా శక్తి సరిపోవట్లేదండి, నా జ్ఞానం సరిపోవట్లేదు, అనుకోకుండా అదేదో అయిపోయింది అని అనుకుంటా ఉంటారు. కానీ ప్రభువు ఇచ్చేది తాత్కాలికంగా ఉండదు, శాశ్వతమైంది ప్రియ దేవుని బిడ్డ. అది ఏదైనా సరే నిత్యము నీతో ఉండేదే ప్రభువు నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుని చిత్తానుసారంగా జీవించండి. అదే రీతిగా మనం చూసినట్లయితే ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడు నాలుగు వచనాలు చూస్తే అక్కడ మనకు కొన్ని స్పష్టమైన మాటలు కనిపిస్తా ఉంటాయి. మూడో మాట చూడండి, ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించెను. ఆమేన్. అపోస్తులైన పౌలు చక్కటి మాటలు రాస్తా ఉన్నాడు. దేవుడు ఎటువంటి ఆశీర్వాదాలు మనకి ఇచ్చాడు, ఎటువంటి దీవెనలు మనకి ఇచ్చాడంటే పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం అంటే హల్లెలూయా. నిజంగా అండి, నిశ్చయముగా ఆత్మ సంబంధమైన దీవెనలు ఎక్కడ దొరుకుతాయంటే ప్రభు దగ్గర మాత్రమే దొరుకుతాయి. ఈ భూ సంబంధమైనవి కొన్ని కొన్ని సార్లు మనుష్యులు ఆకర్షితులైపోతా ఉంటారు, భూ సంబంధమైన దీవెనలు చూసి ఆకర్షితులైపోతా ఉంటారు. కానీ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదము, ఆత్మ సంబంధమైన దీవెన, అది కూడా పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన దీవెన ఎక్కడ దొరుకుద్ది అంటే ప్రభు దగ్గర మాత్రమే. ఆ చాలా సార్లు అనేకులు మాతో చెప్తా ఉంటారు, ఎలా దేవుని పేరిట వారు అద్భుతాలు చేయగలుగుతున్నారు, వారి పరిచర్య తప్పనిపిస్తుంది, వారు చేసేది తప్పనిపిస్తుంది, వారిలో ఎంతో అపవాది సంబంధమైన క్రియలు ఉన్నాయి, అయినా కూడా వాళ్ళు ప్రార్థన చేస్తే ఎలా అద్భుతాలు జరుగుతున్నాయి, వాళ్ళు ఎలా ఈ కార్యాలు చేయగలుగుతున్నారంటే యేసే ఒక మాట అంటా ఉంటాడు, ఏమనంటే ప్రభువా ప్రభు అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు. వాళ్ళు వచ్చి చెప్తారంట, ప్రభువా నీ పేరిట మేము అద్భుతాలు చేసాం, నీ పేరిట మేము గొప్ప కార్యాలు చేసాం అంటే యేసయ్య చెప్తారంట, మీరెవరో నాకు తెలియదు అని. నిజమే ప్రియ దేవుని బిడ్డ, ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు ఎవరైనా ఇవ్వగలుగుతారు, అపవాది కూడా సాధ్యమే. అందుకే కదా యేసయ్యను శోధిస్తున్న సమయంలో మత్తయి సువార్త రెండు మూడు అధ్యాయాలు మనం మూడు నాలుగు అధ్యాయాలు మనం చూస్తా ఉంటాం. ఏంటంటే యేసయ్యను శోధిస్తా ఉన్నప్పుడు యేసయ్య దగ్గరికి వచ్చి అంటా ఉంటది, నా ఎదుట నువ్వు సాగిలపడు, నువ్వు నా ఎదుట సాగిలపడినట్లయితే ఈ లోక రాజ్యాలన్నిటినీ నీకు ఇస్తానని చెప్పి. నిజమే, ఈ లోకంలో నువ్వు ఆశీర్వదింపబడాలంటే అది నీ శక్తి వల్ల నువ్వు దీవింపబడవచ్చు, అపవాది ఇవ్వడం వల్ల కూడా నువ్వు ఆశీర్వదింపబడి ఉండొచ్చు, ప్రభువు ఇవ్వడం బట్టి మాత్రమే కాదు. ఎందుకంటే నిశ్చయంగా అపవాది కూడా ఈ లోక సంబంధమైన దీవెనలు ఇవ్వగలుగుతది. దుష్టుల్ని చూసి, అన్యులను చూసి వీళ్ళు ఎలా ఆశీర్వదింపబడుతున్నారు అంటే, వారు ప్రభు సంబంధులు కాకపోయినా ఎలా దీవింపబడుతున్నారంటే ఈ భూ సంబంధమైన ఆశీర్వాదాలు ఎవరి ద్వారా అయినా కూడా సాధ్యపరచబడతాయి. మోసం చేస్తూ కూడా దీవింపబడుతున్న వారు అనేకులు లేరంటారా? అనేకుల్ని హింసిస్తూ, అనేకుల్ని నష్టపరుస్తూ, అనేకులకు హాని చేస్తూ, అనేకుల కష్టార్జితాన్ని వారు దోచుకుంటూ దీవింపబడుతున్న వారు అనేకులు లేరంటారా? ఈ రోజు ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీకు ఆత్మ సంబంధమైన పరలోక ఆశీర్వాదాలు అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ మాటలు వింటున్నావు కదా, ధైర్యం తెచ్చుకో, ప్రభువులో నిలబడు. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు, ఆత్మ సంబంధమైన దీవెనలు కేవలము దేవుని వల్ల మాత్రమే మనకు దొరుకుతాయి. ఎప్పుడైనా ఈ మాటలు జ్ఞాపకం ఉంచుకొని ప్రభుని బట్టి ముందు కొనసాగింపబడు. నిశ్చయముగా ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని నువ్వు అనుభవించుదుగాక. ఆమేన్. అదే విధంగా చూసినట్లయితే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం చూస్తే, అన్నిటి యందు ఎల్లప్పుడూ నువ్వు మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలుగుతాడు. హల్లెలూయా. మొదటిగానేమో ఆయన పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి వరములు మనకి ఇవ్వగలిగినట్లయితే, రెండవదిగా మనం చూసినట్లయితే సమస్త విధములైన కృపను దేవుడు మన ఎడల విస్తరింప చేయగలుగుతాడంట. ఎందుకంటే మీరు సర్వ సమృద్ధి కలవారే ప్రతి కార్యమును చేయుటకు, ఉత్తమమైన ప్రతి కార్యమును చేయుటకు. ఈరోజు చాలా మంది ఉత్తమమైనది చేయట్లేదండి. ఆ రోమీయులకు రాసిన పత్రికలో రాయబడి ఉంటది, దేవునికి ఉత్తమును అనుకూలమైన కార్యమును మీరు చేపట్టండి, పరీక్షించి తెలుసుకోండి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఉత్తమమైన కార్యాన్ని జరిగించాలి, శ్రేష్టమైనది చేయాలి, బెస్ట్ దేవుని సన్నిధిలో నువ్వు చేయాలి అనుకున్నట్లయితే నువ్వు ఎలా ఉండాలి, నువ్వు ఏం చేయాలి అంటే దేవుని కృపను పొందుకోవాలి. ప్రభు అక్కడ మాట్లాడుతా ఉన్నాడు. నిజమే, ఉత్తమమైన కార్యాలు మనం చేయాలి అంటే ప్రభు కృప మనకు కావాలి. ప్రతి ప్రతి ఉత్తమమైన కార్యం చేయడానికి నువ్వు సర్వసమృద్ధి కలిగి ఉండడానికి ప్రభు సమస్త విధములైన కృపను నీకు అనుగ్రహించగలుగుతాడంట. నీ ఆత్మీయ జీవితంలో ఉత్తమమైనది, నీ కుటుంబ జీవితంలో ఉత్తమమైనది, అదే రీతిగా నీ ఉద్యోగ స్థలంలో, నువ్వు పనిచేస్తున్న స్థలంలో, నీవు జీవిస్తున్న నీ జీవిత కాలంలో ఉత్తమమైన కార్యాలు నువ్వు జరిగించాలంటే ప్రభువు కృప నీకు కావాలి. ఆయన సమస్త విధములైన కృపను నీకు విస్తరింప చేయగలిగిన దేవుడు. అదే రీతిగా మనం చూసినట్లయితే చూడండి, దేవుడు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు మాత్రమే కాదు కానీ ప్రియుడా, నీ ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయాల్లో వర్ధిల్లింపబడాలని నేను ప్రార్థిస్తున్నాను అని యోహాను, శిష్యుడైన యోహాను రాస్తున్న రీతిగా ఈ రోజు దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే నువ్వు ఆ పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని అనుగ్రహించగలుగుతావో, సమస్త విధమైన కృపను నీ జీవితంలో నువ్వు పొందుకున్నప్పుడు ప్రభువు నిన్ను ఆశీర్వాదకరంగా, ప్రభువు నిన్ను దీవెనకరంగా నిలబెడతాడు ప్రియ దేవుని బిడ్డ. అయితే నిశ్చయంగా ఇక్కడ చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం రెండో వచనంలో మనం చూస్తే, నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. ఆమేన్. ఎప్పుడు ఇవన్నీ జరుగుతాయి?
ఎప్పుడు ఈ ఆశీర్వాదాలు నువ్వు పొందుకోగలుగుతావు? ఎప్పుడు నువ్వు దీవెనలు పొందుకోగలుగుతావు? పవిత్రమైన వరములను నువ్వు పొందుకోవాలన్నా, పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి దీవెన నువ్వు పొందుకోవాలన్నా ఎప్పుడు నువ్వు ఆశీర్వదింపబడతావు అంటే దేవుని మాట, నీ దేవుడైన యెహోవా మాటను వింటే ఈ దీవెనలన్నీ నీకు కలుగుతాయి ప్రియ దేవుని బిడ్డ. అదే రీతిగా ఈరోజు ఆత్మలో నువ్వు వర్ధిల్లింపబడు, ప్రభు మాటను విని దేవుని మాటను గట్టిగా పట్టుకొని ప్రభు మాటకు లోబడుతూ ప్రభు మాటను అనుసరించగలిగినట్లయితే నీ జీవితంలో నీకు లోటు అనేది ఉండదు, ఓటమి అనేది ఉండదు, కరువు అనేది ఉండదు. సారెపతు విధవరాలు సేవకుడి మాట విన్నదండి, తద్వారా తన జీవితంలో ఏది తక్కువ కాకుండా ఆశీర్వదింపబడింది. ఈ రోజు నువ్వు దేవుని మాట వినగలిగినట్లయితే, దేవుని మాటను నువ్వు అనుసరించి జీవించగలిగినట్లయితే నీ జీవితంలో సకల ఆశీర్వాదాలు, సకల దీవెనలు నువ్వు చూడగలుగుతావు ప్రియ దేవుని బిడ్డ. అదే విధంగా మనం చూస్తే ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూస్తే, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఆమేన్. నిజమే ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మీ ప్రతి అవసరాన్ని తీర్చే దేవుడు. సంఘానికి కూడా నేను అనేక మార్లు చెప్తా వస్తూ ఉన్నాను ఏంటంటే, ప్రభు సర్వం చేయగలిగిన దేవుడు. కొంతమంది కొన్ని పనులు మాత్రమే చేయగలుగుతారు, వారికి ఉన్న తలాంతులను బట్టి, వారు చేయగలిగిన వాటిని బట్టి. అందరూ అన్ని చేయలేరు, అందరికీ అన్ని సాధ్యపరచబడవు. ఒక మనిషి మల్టీ టాలెంటెడ్ ఉండొచ్చు, రెండు మూడు చేయగలుగుతాడేమో, కానీ అన్ని చేయలేడు. ఈ లోకంలో చాలా ఉన్నాయి. కొందరు మానసిక ఒత్తిడితో బాధపడుతున్నారు, కొంతమంది శారీరక వ్యాధులతో బాధపడుతున్నారు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు, అనారోగ్యాలతో ఉన్నారు, అనేకమైన ఇబ్బందులతో ఉన్నారు, అనేకమైన అవమానాలను ఎదుర్కొంటున్నారు, గర్భఫలాలు లేకుండా ఉన్నారు, నిందింపబడతా ఉన్నారు, దూషింపబడతా ఉన్నారు, వ్యతిరేకింపబడతా ఉన్నారు, ఎవరు లేక ఒంటరి చేయబడుతున్నారు, నమ్మిన వారందరూ మోసం చేస్తా ఉన్నారు, హాని చేస్తా ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే పలు రకాల మనుషులకు పలు రకాల సమస్యలు ఉన్నాయి. ప్రభువు ప్రతి ఒక్క సమస్య నుంచి విడిపించుటకు శక్తిమంతుడు ప్రియ దేవుని బిడ్డ. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు మహిమలో అంట మన ప్రతి అవసరాన్ని ప్రభు తీరుస్తాడంట. అదే విధంగా మనం చూస్తే యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేడు వచనం చూస్తే, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆమేన్. శ్రేష్టమైన ప్రతివి, మొదట కూడా చెప్పాను కదా, ప్రత్యేకమైన అనుభవం కావాలి, నేను చేసేది ఏది కూడా ఉన్నతంగా ఉండాలని ఆశపడుతుంటారు. శ్రేష్టమైన ప్రతి ఈవి అది ఎక్కడి నుంచి వస్తది అంటే, సంపూర్ణమైన ప్రతి వరము ఎక్కడి నుంచి వస్తది అంటే పర సంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుంచి వస్తదంటే. హల్లెలూయా. నిశ్చయంగా ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజు నీ జీవితంలో నువ్వు ఏ ఈవిని పొందుకోవాలనుకున్నా, ఏ ప్రత్యేకమైన వరమును పొందుకోవాలన్నా, ప్రత్యేకమైన కృపను పొందుకోవాలన్నా, పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకోవాలన్నా, భూ సంబంధమైన శాశ్వతమైన ఆశీర్వాదాన్ని పొందుకోవాలన్నా నువ్వు ఎక్కడ నిలబడాలి అంటే ప్రభు సన్నిధిలో నిలబడాలి. దేవుని మాట విని యెడల నీ దీవెనలన్నీ నీకు కలుగుతాయని ప్రభు వాగ్దానం చేశాడు కదా. దేవుడు పవిత్రమైనవి ఇచ్చే దేవుడు ప్రియ దేవుని బిడ్డ, శ్రేష్టమైనవి ఇచ్చే దేవుడు. పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన వరములను దేవుడు మనకు అనుగ్రహించే దేవుడు, సమస్త విధమైన కృపను దేవుడు విస్తరింప చేయగలిగిన దేవుడు. ఈరోజు ధైర్యం తెచ్చుకొని ప్రభు సన్నిధిలో నిలబడి ప్రభు సన్నిధిలో ప్రార్థించి దేవుడే వాగ్దానం చేస్తా ఉన్నారు, పవిత్రమైన వరములు నీకు ఇస్తానని చెప్పి ప్రభు సన్నిధిలో మోకరించి, ప్రభువా ఇట్టి వరములు నాకు కావాలి ప్రభువా, ఇట్టి కృప నాకు కావాలి ప్రభువా, ఇట్టి ఆశీర్వాదం నాకు కావాలి అని అడగగలిగినట్లయితే నిజంగా ప్రియ దేవుని బిడ్డ ఒక్కసారి ఆలోచించండి. మనుషులు ఈ లోకంలో ఉన్న వాటిని నీకు ఇవ్వచ్చేమో, ఈ లోకంలో నీకు కలుగుతున్న అక్కర్లు తీర్చొచ్చేమో, కానీ దేవుడు యేసయ్య మాత్రమే పర సంబంధమైన ఆశీర్వాదాలు నీకు ఇవ్వగలుగుతాడు, పర సంబంధమైన దీవెనలు నీకు ఇవ్వగలుగుతాడు. నిశ్చయముగా దేవుని సన్నిధిలో నిలబడి ఆయనను గట్టిగా పట్టుకో, ప్రభు సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థించు. ఈ రోజు నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ప్రాముఖ్యంగా సేవకులుగా ఈ మాటలు వింటూ ప్రభా నా పరిచర్య వృద్ధిపరచబడాలి, నా పరిచర్య దీవింపబడాలంటే శ్రేష్టమైంది పరసంబంధమైన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు దేవుని యొద్ద నుంచి మనకు కలుగుతాయి. నువ్వు ఈ లోకంలో జీవిస్తూ విశ్వాసిగా నీ జీవితాన్ని కొనసాగిస్తుండొచ్చు, అన్యులుగా ఈ మాటలు వింటా ఉండొచ్చు. ప్రభువు నీకు సమస్తమును చేయగలిగిన దేవుడు ప్రియ దేవుని బిడ్డ. ప్రతి శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరము కూడా పరసంబంధమైనదై జ్యోతిర్మయుడైన తండ్రి యొద్ద నుంచి వస్తుంది. కాబట్టి ప్రభు సన్నిధిలో మోకరించి అది ఏ సమస్య అయినా దేవుని సన్నిధిలో ప్రార్థించు, దేవుని మాట విని ఆ మాటను విని అనుసరిస్తూ జీవించు. గొప్ప ఆశీర్వాదాన్ని నువ్వు కన్నులారా చూస్తావు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు అయిన తండ్రి, సర్వశక్తిమంతుడు అయిన దేవ, సర్వాధికారి, నీకే వందనాలు స్తోత్రాలు ప్రభువా. తండ్రి, ఈ ఉదయం అద్భుతమైన రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. ఎంతమంది అయితే ఈ మాటలు విన్నారు వారందరి జీవితాల్లో ఈ మాటల్ని ఫలభరితంగా మార్చి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభువా, అయా పవిత్రమైన వరములు మీకు అనుగ్రహిస్తానన్నావు. పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును, సమస్త అయా ఆ ఉన్నతమైన కార్యాలు జరిగించుటకు, అయా ఉత్తమమైన కార్యాలు చేయుటకు సమస్త విధమైన కృపను విస్తరింప చేస్తానని, నీ మహిమైశ్వర్యము చొప్పున మహిమలో ప్రతి అవసరాన్ని తీరుస్తావని ప్రభువా ఈ రోజు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు. శ్రేష్టమైన ప్రతి ఈవి సమస్త విధములైన అయా ప్రతి వరమును ప్రభా, సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనది నీ దగ్గర నుంచి వస్తుందని మాట్లాడావు ప్రభా. ఈ రోజు ఎంతమంది అయితే నీ మాట విని నీ చిత్తానుసారంగా జీవించి నీ వాక్యానికి లోబడుతున్నారు వారిపైన ఈ దీవెనలన్నీ మీరు కుమ్మరించబోతున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. బిడ్డల్ని దీవించండి, కుటుంబాల్ని ఆశీర్వదించండి. మానక ప్రభ ప్రతి దినము ప్రతి ఉదయము ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డల్ని దీవించండి ప్రభా. అయా, ఈ బిడ్డలు ప్రభా ఏ పరిస్థితుల్లో ఏ సమయంలో ఈ మాటలు వింటా ఉన్నారు, కానీ వారు ఏ కొదవ కలిగి ఉండి నీ వైపు ఆశతో ఈ ప్రార్థనలో చేతులెత్తుతున్నారు, వారి జీవితాల్లో అద్భుతమైన నీ కృపను విస్తరింపచేసి అత్యధికమైన గొప్ప సహాయాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాలు దీవించండి, మేలు చేత నింపమని యేసు నామములో అడుగుతూ ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని వర్ధిల్ల చేయును గాక. మీకు మీ కుటుంబాలకు ప్రభు క్షేమాన్ని అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.